హాయ్ అండి, నా పేరు అచ్యుత. ఇవాళ నేను మీకు నిప్పట్లు, మా రాయలసీమలో నిప్పట్లు అంటాము, ఇక్కడ చెక్కలని కూడా అంటారు. ఇవాళ ఆ రెసిపీని మీకు చేసి చూపిస్తాను. ఇది నా ఫస్ట్ వీడియో అండి. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. చూసారా, ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఇది పల్లీల పౌడర్ అండి. దీంట్లో ఆల్రెడీ జీలకర్ర, సాల్ట్, మిర్చి పౌడర్ అన్నీ వేసి మిక్స్ చేశాను. దీన్ని పిండిలో వేసుకుంటున్నాను. మీకు స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చండి మిర్చి పౌడరు. జీలకర్ర ఎంత యాడ్ చేస్తే అంత మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇది నేను ఇంట్లో ఫ్రెష్గా చేసిన బటర్ అండి, కాబట్టి ఇంకా మెత్తగానే ఉంది కాబట్టి కొద్దిగా దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర ఆల్రెడీ యాడ్ చేశానండి, కానీ ఇంకొంచెం మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా బాగా మిక్స్ చేసి ఇందులో మళ్ళీ వేడి నూనె ఏం వేయని అవసరం లేదండి. వేడి నూనె వేసా అంటే ఇంకా మరి నురుగు ఎక్కువైతుంది, దానివల్ల చెక్కలు విరిగిపోతాయి. అందువల్ల బటర్ వేసుకున్నప్పుడు వేడి నూనె మళ్ళీ వేయని అవసరం లేదు. ఇలా బాగా మిక్స్ చేసాను కదా. హాట్ వాటర్ కూడా ఏం అవసరం లేదండి, మామూలు వాటర్ యాడ్ చేస్తే చాలు. మరీ మెత్తగా కాకుండా మనం చెక్కలు ఒత్తుకునే విధంగా వేయాలండి. కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేస్తున్నా అండి. ఇది ఫస్ట్ వీడియో కాబట్టి కొద్దిగానే పిండి కలుపుకుంటున్నాను. ఇలా చాలాసార్లు చేశాను కానీ వీడియో కోసం ఫస్ట్ టైం చేస్తున్నాను.
కొంతమంది శనగపప్పు యాడ్ చేసుకుంటుంటారండి. శనగపప్పు బదులు పుట్నాల పప్పు కూడా యాడ్ చేస్తారు రాయలసీమలో. శనగపప్పు కొద్దిగా వేసుకోవాలనుకుంటే నానబెట్టుకొని తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా పిండి కలుపుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక కవర్ తీసుకునేసి కొద్దిగా బటర్ అప్లై చేసేసి, బటర్ కానీ నూనె కానీ ఏదైనా పర్వాలేదండి. ఇలా కవర్ మొత్తం అప్లై చేసేసి, మనకు బటర్ అయితే ఎక్కువసేపు కొంచెం ఆయిలీగా ఉంటుంది కాబట్టి మనకు చెక్కలు ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా చిన్న నిమ్మకాయ సైజులో ఉండగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెల్లగా మరీ పలుచగా కాకూడదండి. ఇలా మెల్లగా ఒత్తుకొని, ఆల్రెడీ ఆయిల్ హీట్ అయ్యిందండి. ముందుగా ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా ఆయిల్ వేసుకున్నానండి.
అది వేగేలోపు ఒక రెండు ఒత్తుకుంటాను. ఒకేసారి అయినా అన్నీ ఒత్తి పెట్టుకోవచ్చండి. పెద్ద పాలిథిన్ పేపర్ తీసుకొని, కానీ ఆరితే విరిగిపోతాయని ఒక్కొక్కటి ఒత్తుతున్నాను. ఇలా చూసారుగా, చెక్కలు కొంతమంది పూరి ప్రెషర్తో కూడా ఒత్తుతుంటారండి. దానివల్ల ఒక్కొక్కసారి పలచగా అయిపోయి విరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. మనం విరిగిపోకుండా రావాలంటే చేత్తోనే వేసుకోవడం బెస్ట్. చూసారుగా, రౌండ్గానే వస్తున్నాయి. చూడండి, నా వీడియోస్ కన్నా మీకు నచ్చినట్టయితే sakalya Achyuta videos అని యూట్యూబ్లో నొక్కితే నా పేరు వస్తుందండి. మీకు నచ్చితే ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవద్దండి. ఒక్కొక్కసారి సరిగ్గా కాలకముందే తీసేస్తాము, లోపలంతా మెత్తగానే ఉంటాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చెక్కలు రెడీ అయ్యాయండి. చూసారుగా, క్రిస్పీగా స్పైసీగా ఉండే చెక్కలు రెడీ అయ్యాయి. చాలా వేడి ఉన్నాయండి. చూడండి, కరకర సౌండ్ వస్తున్నాయి కదా మనకి. సో వేడి వేడి చెక్కలు రెడీ అండి. చూసారా, ఇలా ఎలా చూడండి.
ఇదండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.